Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర ఇక జ్యోత్స్నతో, చూడు జ్యోత్స్న, ఒక్కసారి నువ్వు తప్పు చేశావని అందరూ నమ్మారు అంటే జీవితంలో నువ్వు ఏం చెప్పినా కూడా వాళ్ళు నమ్మరు, ఒక్క అవకాశాన్ని కూడా నీకు ఇవ్వరు. ఇప్పుడు నువ్వు కూడా ఆ పరిస్థితిలోనే ఉన్నావు. అలాంటి పరిస్థితి నీకు రాకూడదు అంటే ఈ సమస్యని నువ్వే ఎలా అయినా సాల్వ్ చేయాలి. అలాగే నిన్ను నమ్మని వాళ్ళకి నీ మీద నమ్మకం వచ్చేలా చేయాలి. అప్పుడే నువ్వంటే ఏంటో అందరికీ అర్థమవుతుంది, గుర్తుపెట్టుకో అని చెప్పేసి సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, అత్త కరెక్ట్గానే చెప్పింది, కానీ అత్తకి నేను చెప్పాల్సింది ఉంది కదా అని చెప్పేసి కార్తీక్, ఏంటి మరదల్ అర్థమైందా బావా? ఏంట్రా నీ స్థాయిని మర్చిపోయి మరదలను పిలుస్తున్నావు? అయ్యో పారు, ఏదో పొరపాట్లో అలా పిలిచాను, స్థాయి మర్చిపోయి. పెద్ద మేడం అర్థమైంది కదా, నెల రోజులు టైం ఇచ్చారు పెద్ద సారు, మరి ఎలా ప్రూవ్ చేసుకుంటారో అదంతా నేను చూసుకుంటాను, నువ్వేమీ నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ పెద్ద మేడంతో మాట్లాడేసిన మాటలు అయిపోయినాయి, ఇప్పుడు చిన్న మేడంతో మాట్లాడాలి అని చెప్పేసి పైకి వెళ్తూ ఉంటే ఇక కార్తీక్, బావా ఆగు, ఎక్కడికి దీప్, ఎందుకు ఆపుతున్నావు దీపా? బావా ఇంతకీ నువ్వు నాన్నని అమ్మని కలపడానికి ఏదో ప్లాన్ చేశారన్నో, ఆ ప్లాన్ గురించి చెప్పనే లేదు. దీపా, నేను చేయాల్సిన పని చేయనివ్వు, ఆ తర్వాత అత్త మావ ఎలా కలుస్తారో నువ్వే చూస్తావు కదా. అది కాదు బావా, మర్దలా ముందు తల్లి కూతుర్లు ఒకే రకంగా మాట్లాడారు, దానికి నిన్ను మెచ్చుకోవాలనిపిస్తుంది. అత్త నువ్వు ఒకే రకంగా ఆలోచిస్తారు, కాకపోతే అత్తకి నీ మీద ఉన్న అభిప్రాయాన్ని నేనే ఎలా అయినా సరే మార్చాలి, దాని గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక పైకి వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ సుమిత్ర కూర్చుని ఉంటుంది. ఇంతలోకి దశరథ, ఏం పిన్ని దీప ఇందాక ఇలాగే మాట్లాడితే ఇప్పుడే మాట్లాడట్లేదు అన్న మాటల్ని గుర్తు తెచ్చుకుంటుంది సుమిత్ర. ఏంటి దీప కూడా నాలాగే మాట్లాడిందా? అదేంటి అదెలా సాధ్యమవుతుంది? మాట్లాడితే నా కూతురు కదా, నాలా మాట్లాడాలి అని చెప్పేసి సుమిత్ర అనుకుంటూ ఉంటే అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. చిన్న మేడం మాట్లాడచ్చా? ఏంట్రా లోపలికి రా. ఏంటి దీప నీలా ఎలా మాట్లాడిందా అని ఆలోచిస్తున్నావా అత్త? దీప కూడా నీ టైపే, నువ్వెలా ఉంటావో తను కూడా అలాగే ఉంటుంది. కాకపోతే తేడా ఏంటో తెలుసా? నువ్విందాక జ్యోత్స్నతో చెప్పావు చూడు, ఒకసారి నువ్వు తప్పు చేసావు చేస్తావు అన్న అభిప్రాయం ఎదుటి వారికి వస్తే నువ్వు ఎన్ని చేసినా వాళ్ళు నిన్ను నమ్మరు అని. ఇప్పుడు దీప విషయంలో కూడా అదే జరిగింది పెద్ద చిన్న మేడం అని అనగానే ఇక సుమిత్ర, చూడరా కార్తీక్, నువ్వు మీ ఆవిడ్ని వెనకేసుకురావడానికి నువ్వు వీళ్ళు ఎన్ని మాటలు చెప్పినా నేను మాత్రం నమ్మను. దీప ముమ్మాటికి తప్పు చేసింది, ఆ తప్పు నా కళ్ళారితో నేను చూశాను, ఎలా నమ్ముతాను అత్త? అయితే నేను ఒక్క ప్రశ్న నేను అడుగుతాను, చెప్తావా? ఏంటి చెప్పు. అత్త, తాళి నీ అంతటా నువ్వే తీసావా, లేకపోతే నీతో ఈ తప్పుని ఇంకెవరైనా చేయించారా చెప్పత్తా అని వెనకాలే ఒక్కసారిగా సుమిత్ర, జ్యోత్స్న నాతో ఇలా చేయించిందన్న విషయం కార్తీక్కి తెలిసిందా, అందుకే ఇలా అడుగుతున్నాడా అని చెప్పేసి ఇక సుమిత్ర, నేనే చేశాను అని వెనకాలనే, చూడత్తా నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నిన్ను చూసే పెరిగిన వాణ్ణి నువ్వు తప్పు చేశావు అంటే నేను కల్లో కూడా నమ్మను. అవును, నువ్వు ఈ తప్పు వెనక ఖచ్చితంగా ఎవరో ఉండే ఉంటుంటారు, కానీ ఆ తప్పుకి నువ్వు బాధ్యురాలివే అయ్యావు. ఆ విషయం నాకు అర్థమైంది. దీప విషయంలో కూడా అంతే. తప్పు చేసింది వేరే వారైతే ఆ తప్పుకి దీప శిక్ష అనుభవిస్తుంది. ఏంటా అంటున్నా నువ్వు అంటే ఆ రోజు దీప తన కూతుర్ని నన్ను జ్యోత్స్న చంపాలనుకుంది అని చెప్పింది అబద్ధమా? నా కళ్ళ ముందే నా కూతుర్ని చంపాలని చూసింది. ఆ బుల్లెట్టు ఆయన గుండెల్లోకి వెళ్ళింది. ప్రాణాపాయ పరిస్థితి వరకు వెళ్ళారు. నా పసుపు కుంకాలు గట్టిగా ఉన్నాయి కాబట్టి ఆయన బయటపడ్డారు. ఆయన దీపని క్షమిస్తారేమో, కానీ దీప చేసిన తప్పుల్ని నేను మాత్రం క్షమించను. అత్త, దీప తప్పు చేసింది అని నమ్మటానికి కారణం ఆ రోజు జ్యోత్స్న శౌర్యని దీపని చంపాలనుకున్నదని దీప చెప్పింది అబద్ధం. అదే కదా నువ్వు అనుకుంటున్నావు? అవును, అది ముమ్మాటికి అబద్ధం. ఎందుకంటే ఆ రోజు జ్యోత్స్న ఇంట్లోనే ఉంది. జ్యోత్స్నకి తలనొప్పిగా ఉందని చెప్తే నేనే జ్యూస్ కలిపి నా రూమ్లో పడుకోమని చెప్పాను. ఇంట్లో ఉన్న జ్యోత్స్న దీపని చంపడానికి ఎలా వెళ్తుంది? అందుకే అది అబద్ధం. అత్త, అంటే ఇప్పుడు నువ్వు దీప అబద్ధం చెప్పింది అనుకుంటున్నావు అంతే కదా? ముమ్మాటికి అదే నిజం. సరే అత్త, ఒక్కసారి ఈ వీడియో చూడు, అప్పుడు కూడా దీప చెప్పింది అబద్ధమో లేదంటే నిజమో నీకే అర్థమవుతుంది అని వెనకాలనే సుమిత్రకి ఏమీ అర్థం కాదు. ఇక కార్తిక్ ఇచ్చిన వీడియోని చూస్తుంది. ఒక్కసారిగా ఆ వీడియోలో ఆ రోజు దీపని స్పృహ కోల్పోయేలాగా జ్యోత్స్న వెనక నుంచి కర్చీప్తో క్లోజ్ మొహం మీద పెడుతుంది కదా, ఆ వీడియో వస్తుంది. అప్పుడే శౌర్య కూడా అది చూస్తుంది. ఇదంతా కూడా రికార్డ్ అయి ఉంటుంది. ఇక దీప స్పృహ కోల్పోయిన వెంటనే రౌడీలు శౌర్య వెనకాల పరిగెడతారు. ఇక జ్యోత్స్న దీపని షూట్ చేయాలని గన్ పట్టుకొని ఉంటుంది. ఇక శౌర్య వెనకాల రౌడీలు పరిగెడతారు. ఇదంతా కూడా ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా సుమిత్ర కుప్పకూలిపోతుంది. ఇక కార్తీక్, అత ఏంటి నమ్మలేకపోతున్నావా? నమ్మలేకపోతున్నానురా, ఇదంతా నిజమా? నా కూతురు జ్యోత్స్న దీపని చంపాలనుకుందా? అవునత, ఆ రోజు ఇదే నిజం దీప చెప్తే నమ్మలేదు. సాక్ష్యాలు అడిగావు, సాక్ష్యాలు ఉన్నాయి, కానీ చూపించ చూపించడానికి వెళ్తుంటే దీప నన్ను అడ్డుకుంది. ఎందుకు అని అనుకుంటున్నావు కదా? మావయ్య దీపతో ఒక్క మాట చెప్పాడు. అది నిజమో అబద్ధమో నాకు తెలీదు, కానీ నువ్వు తీసుకొచ్చే సాక్ష్యం వల్ల ఈ రెండు కుటుంబాల మధ్య మళ్ళీ దూరం పెరుగుతుంది. అలా జరగటం అవసరమా? అందుకే నా మాట విను దీప అని మావయ్య దీపతో అన్న ఒకే ఒక్క మాట వల్ల ఆ రోజు దీప సాక్ష్యం ఉన్నా నీకు చూపించడానికి ఒప్పుకోలేదు. ఇది అత్త జరిగింది. దీప తప్పు చేయలేదు అన్న విషయంకి ఈ ఒక్క సాక్ష్యం చాలు కదా అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్, చూడతా, అలాగే దీప మావయ్యని కాల్చింది అన్నది కూడా నిజం కాదు. అవును, అది కూడా త్వరలోనే అందరి ముందు నిరూపిస్తాను. దీప మావయ్య విషయంలో తప్పు చేయలేదని అందరికీ నేను అర్థమయ్యేలా చేస్తాను. కాకపోతే ఓ నా బాధ ఒక్కటే, దేవుళ్ళంటి మావయ్య నీ వల్ల బాధపడుతున్నారు. మీ ఇద్దరు దూరంగా ఉంటే అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. అందుకే అత్త ఈ నిజాన్ని నీకు చూపించాల్సి వచ్చింది. వెళ్తున్నానత్త అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక కిందకి వచ్చేస్తాడు. సుమిత్రకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి, ఆ రోజు జ్యోత్స్న ఇంట్లోనే ఉంది, మరి జ్యోత్స్న వెళ్ళి దీపని చంపాలనుకోవడం ఏంటి? పసికందు సౌరని కూడా చంపాలనుకోవడం ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదే, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియడం లేదే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి జ్యోత్స్న అయితే ఇక రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలోకి అప్పుడే అక్కడికి సత్యపండు వస్తాడు. గుడ్ మార్నింగ్ మేడం అని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న సత్యపండు చెంప పగలు కొడుతుంది. ఇక ఇంతలోకి అప్పుడే దశరథ కార్తో అటుగా వెళ్తూ ఉంటాడు. ఇక రోడ్డు మీద సత్యపండుని జ్యోత్స్న కొట్టడం చూస్తాడు. ఇదేంటి జ్యోత్స్న ఎవరినో రోడ్డు మీద అలా కొడుతుందేంటి, ఏం జరుగుంది ఏం జరుగుంటుంది, జ్యోత్స్న ఏదో తప్పు చేస్తున్నట్టుంది అని చెప్పేసి దశరథ అయితే కార్ దిగి ఇక గబగబా అక్కడికి వస్తూ ఉంటాడు. ఇంతలోకి సత్యపండుని జ్యోత్స్న కొడుతూ ఉంటే ఇక సత్యపండు, ఆపండి మేడం, మీ ఇష్టం వచ్చినట్టు కొట్టించుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు, మీతో ఒక విషయం చెప్పి పోదామని ఇక్కడికి వచ్చాను. ఏంట్రా, ఆఫ్టర్ ఆల్ నా ఇంట్లో పనిచేయడానికి కూడా పనికిరాని నువ్వు నన్నే బెదిరిస్తావా? రాకపోతే పోలీసుల దగ్గరికి వెళ్తావా? వెళ్ళరా, వెళ్ళి పోలీసులతో ఏం చెప్తావో చెప్పు, నేను కూడా చెప్తాను. మా డాడీని షూట్ చేసింది నువ్వే అని, దీపని ఇరికించడానికే ఇదంతా ప్లాన్ చేశావని నేనే వెళ్ళి పోలీసులకి చెప్తాను అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ ఆ మాట విని షాక్ అవుతాడు. ఏంటి, ఆ రోజు నన్ను గన్తో షూట్ చేసింది వీడా? ఈ విషయం జ్యోత్స్నకి కూడా తెలుసా? మరి జ్యోత్స్న ఎందుకు నిజం బయట పెట్టలేదు అని చెప్పేసి దశరథ అనుకుంటూ ఉంటాడు. ఇక సత్యపండు, చెప్పండి మేడం, మీరు అదే మాట చెప్పండి, నాతో ఆ రోజు గన్తో షూట్ చేయించింది, డబ్బులు ఇచ్చింది మీరే అన్న విషయం నేను కూడా అదే పోలీసులకి చెప్తాను అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. ఏంటి, ఆ రోజు జ్యోత్స్న వీడికి డబ్బులిచ్చి నన్ను చంపించాలనుకుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, నీ మాట ఎవ్వడూ నమ్మడ్రా, ఎందుకంటే ఆయన నా కన్న తండ్రి, నా తండ్రిని నేను నీతో ఎందుకు చంపించాలనుకుంటున్నాను? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అది నమ్మరు మేడం, నమ్మరని మీరు అనుకుంటున్నారు. కాకపోతే అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి సాక్ష్యం చూపించాలో కూడా నాకు తెలుసు. మీరు నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసిన డీటెయిల్స్ నా దగ్గరే ఉన్నాయి. ఆ రోజు మీరు నా అకౌంట్కి ఐదు లక్షలు పంపించారు. ఇదే విషయం పోలీసులకి చెప్తాను. అలాగే మీరు మీ ఇంట్లో ఉన్న గన్లోని బుల్లెట్ని కూడా నాకు ఇచ్చారు. ఆ బుల్లెట్ కూడా నా దగ్గరే ఉంది. దాన్ని తీసుకెళ్ళి నేను పోలీసులకి చూపిస్తాను. ఏంట్రా బెదిరిస్తున్నావా? నాకు అడ్డొచ్చారనే నా కన్న తండ్రిని చంపాలనుకున్నాను. నువ్వేమీ నాకు లెక్క కాదు. నిన్ను కూడా చంపేస్తాను. కనీసం సాక్షిని కూడా, నీకు సాక్ష్యాన్ని కూడా ఎక్కడ దొరకనివ్వకుండా చేస్తాను. మేడం, మీరు అంత పని చేస్తారని నాకు తెలుసు. అందుకే మీతో నేను కాంప్రమైజ్ అవ్వడానికి ఇక్కడికి వచ్చాను. మీకు ఎదురు తిరగడానికి రాలేదు.
ఏంటి నీకు చెప్పాను కదా, ఆల్రెడీ నీకు ఇవ్వాల్సింది ఇచ్చి సెటిల్మెంట్ చేశాను కదా, ఇంకా ఎందుకు నాకు కాల్ చేసి బెదిరిస్తున్నావు? మేడం, నేను బెదిరించడం కాదు, ఇప్పుడు నేను పెద్ద సమస్యలో ఉన్నాను. నా కొడుకుకి చిన్న హెల్త్ ఇష్యూ వచ్చింది, ఆపరేషన్ చేయించాలి, ఒక రెండు లక్షల దాకా కావాలి, నా దగ్గర లేవు. అదే అడుగుదామని మీకు ఫోన్ చేస్తే మీరేమో ఫోన్ రెస్పాండ్ అవ్వట్లేదు, అందుకే వచ్చాను. ఆ రెండు లక్షలు నాకు ఇస్తే ఇక జన్మలో మీ కంటకు నేను కనిపించను. చూడు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకొకసారి నాకు ఫోన్ చేసినా నన్ను బెదిరించాలని ట్రై చేసినా ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను అని చెప్పేసి రెండు లక్షలు ఇక ఇచ్చేసి సత్తిపండుకి జ్యోత్స్న అక్కడ కారులోంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా దశరథ వినేస్తాడు. ఒక్కసారిగా దశరథకి ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇక దశరథ బాధపడుతూ ఒక ప్లేస్లో కూర్చొని కుమ్ములిపోతూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ని కూడా అక్కడికి వస్తాడు. మావయ్య, నన్నెందుకు అర్జెంటుగా ఇక్కడికి రమ్మని చెప్పావు? మావయ్య ఏమైంది? మీ ముఖమంతా ఏదో డల్గా కనిపిస్తున్నారు, చెప్పండి మావయ్య, ఏం జరిగింది, ఏదైనా సమస్య అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ కార్తీక్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. మావయ్య, మీరు మీరు ఏడవటం ఏంటి? ఏం జరిగింది మావయ్య? అత్త విషయంలోనైనా ఇలా మీరు బాధపడుతున్నారు, ఇంకేదైనా కారణం ఉందా? లేదురా, నా కూతురు విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశానురా. నేను నా కూతుర్ని ఏ విషయంలో నమ్మాలో నమ్మకూడదో కూడా అర్థం కావట్లేదు. ఏ కన్న తండ్రి ప్రపంచంలో తన కూతుర్ని ఇంత గొప్పగా చూడ్డేమో, కానీ నేను నా కూతుర్ని అంత గొప్పగా చూడాలి అనుకున్నాను. అంత ప్రేమని తనకిచ్చాను. మాకు సో జ్యోత్స్న ఒక్కగానొక కూతురని తనని ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడ్డాను. కానీ నా కూతురు నా ప్రాణాలే తీయాలనుకుందిరా కార్తీక్ అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. మావయ్య, ఏం మాట్లాడుతున్నారు మీరు? అవునరా కార్తీక్, ఇంట్లో అందరూ అనుకుంటున్నట్టు ఆ రోజు గన్తో నన్ను షూట్ చేసింది దీప కాదు. దీప నువ్వు చెప్తుంది నిజం. ఆ రోజు నన్ను గన్తో షూట్ చేసింది వేరే వ్యక్తి. అతన్ని నన్ను చంపమని చెప్పింది కూడా నా కూతురు జ్యోత్స్న. అవునరా అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. అంటే మావయ్యకి నిజం తెలిసిపోయిందన్నమాట చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దశరథ, నేనేం తప్పు చేశానురా, ఎందుకు నా కూతురు మనుషుల ప్రాణాల్ని తీయాలనుకుంటుంది? ఆ రోజు దాసుని, తర్వాత కన్న తండ్రైన నన్ను కూడా, దీపని కూడా ఎందుకు ఎందుకు ఇలా చేసింది? ఎందుకు జ్యోత్స్నకి మేమేం అన్యాయం చేశామని నా కన్న కూతురు ఎందుకు నన్ను చంపాలనుకుంది? చెప్పరా కార్తీక్, ఇదే విషయం సుమిత్రతో చెప్తే సుమిత్ర జీవితంలో జ్యోత్స్నని క్షమిస్తుందా? ఈ విషయం విన్న సుమిత్ర తట్టుకోగలదా? నాన్నకి తెలిస్తే నాన్న క్షమిస్తాడా? చెప్పరా కార్తీక్, ఇదంతా నేను విని తట్టుకోలేకపోతున్నాను, అందుకే నిన్ను పిలిచాను. చూడరా కార్తీక్, ఇక నేను ఏ విషయంలోనూ ఆలోచించను. ఇప్పుడే నాన్నకి, సుమిత్రకి, అందరికీ జ్యోత్స్న నన్ను షూట్ చేసిందన్న విషయాన్ని చెప్పేస్తాను. దాసు విషయాన్ని దాచిపెట్టి తప్పు చేశానని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నా కూతురు ఇంకా తప్పు చేస్తూ తప్పుడు మనిషిగా మారకముందే నేను ఈ నిజాన్ని బయట పెట్టాలి. జ్యోత్స్నకి బుద్ధి తీసుకురావాలి. ఈ పని నేను చేయకపోతే నా కూతుర్ని నేనే నా చేతులారా నాశనం చేసిన వాణ్ణి అవుతాను. ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి అందరి ముందు నిజం చెప్పేస్తాను. మావయ్య ఆగు, నువ్వు ఆ పని చేస్తే జ్యోత్స్న ఇంకా ఘోరంగా తయారవుతుంది. అవును, ఇంట్లో అందరినీ చంపాలని చూస్తుంది. ఏంటన్ను అంటుంది? జ్యోత్స్న నా కూతురు. ఒకవేళ తను మారకపోతే కొట్టో తిట్టో నచ్చ చెప్పో వేరే స్టేట్కి పంపించో తనని మారుస్తాను. అంతేకాని జ్యోత్స్నని వదిలిపెట్టను. ఇప్పుడే వెళ్ళి అందరికీ నిజం చెప్తాను. ఆగు మావయ్య, నువ్వు నిజం చెప్తే ఇంట్లో ఎవరు కూడా నమ్మరు. అవును, ఎందుకు నమ్మర్రా? సుమిత్ర జ్యోత్స్న నా మాటల్ని ఖచ్చితంగా నమ్ముతారు. నమ్ముతారు మావయ్య, కానీ నువ్వు చెప్పిన మరుక్షణమే ఇంట్లో అందరికీ జ్యోత్స్న వల్ల ప్రమాదం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? ఎందుకు జరుగుతుంది చెప్పరా? అంటే జ్యోత్స్న తప్పు చేసిందన్న విషయం నీకు కూడా తెలుసన్నమాట. తెలుసు మావయ్య. అవును, జ్యోత్స్న ఇవన్నీ చేస్తుందే దీపని అడ్డు తొలగించుకోవడం కోసం. ఎందుకురా నా కూతురికి దీపం మీద అంత కోపం? దీప ఏ తప్పు చేసిందని నిన్ను పెళ్లి చేసుకుంది. ఆ ఒక్క కారణంతోనే జ్యోత్స్న ఈ పని చేస్తుందంటే నేను నమ్మను. ఇంకేదో పెద్ద కారణమే ఉండుంటుంది. చెప్పరా కార్తీక్, అదేంటో నీకు తెలుసా? తెలుసు మావయ్య. అవును, దీప ఎవరో కాదు, మీ కన్న కూతురు, ఆ ఇంటికి వారసురాలు, నా మేనకొడలు. అందుకే జ్యోత్స్న దీపని చంపాలనుకుంటుంది. కార్తీక్, ఏమంటున్నావురా నువ్వు? దీప నా కూతురేంటి? ఇంటి వారసురాలేంటి? నువ్వేమడుగుతు ఏమంటున్నావురా నువ్వు? అవును మావయ్య, నేను చెప్పేది వంద పర్సెంట్ నిజం. అవును, మీకు నిజం తెలియాలంటే జరిగిన గతం కూడా తెలియాలి. పారుని తాత పెళ్లి చేసుకొని మీకు తల్లి లేని లోటుని తీర్చాలి అనుకున్నాడు. కానీ పారు తనకి తల్లి స్థానం ఇవ్వకుండా తనని ఒక వంట మనిషిగా తాత చూస్తున్నాడన్న కోపాన్ని మనసులో పెట్టుకుంది. ఎలా అయినా ఆ ఉక్రోషానికి ఇంటి మీద పగ తీర్చుకోవాలనుకుంది. ఇదంతటితో కాకుండా దాసుమావయ్యని ఇంటి పని మనిషికి ఇచ్చి పెళ్లి చేయడంతో పారులో ఇంకా స్వార్థం పెరిగింది. ఇంకా ఇంటి కుటుంబం మీద పగ తీర్చుకోవాలన్న కోపంతో పారు పుట్టగానే సుమిత్ర అత్త బిడ్డని మార్చేసింది. అవును, ఆ రోజు దాసుమావయ్య కూతురు చనిపోయిందని మీ అందరినీ నమ్మించి దాసుమావయ్య కూతుర్ని ఇంటికి వారసురాలు చేసి దీపని చంపమని కబేళాకి ఇచ్చింది. ఆనాడు కబేళా ఆ బిడ్డని చంపకుండా బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే ఇదంతా దాసుమావయ్య చూశాడు. దాసుమావయ్యకి దీపే ఇంటి వారసురాల నిజం తెలుసు. ఈ నిజం ఎక్కడ బయట పెడతాడని ఆ రోజు జ్యోత్స్న దీపని మావయ్యని చంపాలని చూసింది. తర్వాత దీపని సౌరిని కూడా చంపాలని చూసింది. ఇవన్నీ కూడా జ్యోత్స్న ఇంటి ఆస్తి కోసమే చేస్తుంది. ఈ ఆస్తిని నన్ను దక్కించుకోవడం కోసమే ఇదంతా చేస్తుంది. దీపని శాశ్వతంగా జైలుకు పంపించాలని మనిషిని పెట్టి నిన్ను చంపించాలని చూసింది. అదే నమ్మించి దీపని జీవితాంతం జైలుకు పంపించాలనుకుంది. అవన్నీ జరగట్లేదని ప్రతిరోజు దీపని ఏదో ఒక రకంగా సాధిస్తూ అత్త మనసులో దీప మీద చెడు అభిప్రాయాన్ని నాటుతుంది. అవును మావయ్య, ఈ నిజం నాకు దీపకి తెలుసు. కానీ జ్యోత్స్నని మార్చి ఆ ఇంటిని మామూలుగా చేయడం కోసమే నేను దీప పని వాళ్ళుగా వచ్చాము. అవకాశం ఉన్నా ఇంట్లోంచి వెళ్లకుండా ఇంట్లో పని వాళ్ళగా ఉంది దీనికోసమే మావయ్య. ఇప్పుడు నువ్వు కూడా ఇలాగే చేస్తేనే జ్యోత్స్నని మనం మార్చగలం. ఏంట్రా కార్తీక్ నువ్వు అంటుంది? ఇన్ని నిజాల్ని నీ మనసులో పెట్టుకున్నావా? అంటే దీపకి కూడా నేను తన కన్న తండ్రినని తెలుసా? తెలుసు మావయ్య. కానీ దీప మిమ్మల్ని బ్రతికించుకోవడం కోసం, మీ కుటుంబం కోసం తను పని మనిషిగా ఉంది. ఇన్ని సంవత్సరాలు తను ఒక వంట మనిషిగా ఉన్నా నిజం తెలిసిన రోజు కూడా తను పని మనిషిగానే ఉంది మావయ్య. ఒరే కార్తీక్, నమ్మలేకపోతున్నానరా, నా కూతురు నా కోసం ఇన్ని త్యాగాలు చేసిందా? అవును మావయ్య, ఈ త్యాగాలకి అర్థం ఉండాలన్నా నువ్వు ఈ నిజాన్ని ఇంకొన్ని రోజులు నీ మనసులోనే ఉంచుకోవాలి. జ్యోత్స్న ఆట కట్టించే వరకు ఈ నిజాన్ని నువ్వు బయట పెట్టకూడదని నాకు మాట ఇవ్వు, మాట ఇవ్వు మావయ్య అని వెనకాలనే ఇక దశరథ కార్తీక్కి మాట ఇస్తాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత పారిజాతంకి కాశీకి ఫోన్ చేస్తే ఇక కాశీ, ఏంటి నానమ్మా ఎందుకు పద్దాగా ఫోన్ చేస్తావు? అదేంట్రా నేను నీ నానమ్మని, నా కొడుకు కోసం ఫోన్ చేస్తాను, వాడు ఫోన్ తీయలేదు కాబట్టి నీకు చేశాను. అయినా అంత చిరాగ్గా ఉన్నావేంట్రా? ఏం చేయమంటావు, ఉద్యోగం పోయింది. ఇప్పుడు చిరాగ్గా కాకపోతే ఎలా ఉంటాను? ఎక్కడికి వెళ్ళినా నా క్వాలిఫికేషన్కి తగ్గ ఉద్యోగం దొరకట్లేదు, అందుకే చిరాకులో ఉన్నాను. అదేంట్రా అంత పెద్ద సమస్య వచ్చిందా? సరే మీ జ్యోత్స్నకి చెప్పి నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను, నువ్వేం భయపడకు అని చెప్పి పారిజాతం ఫోన్ పెట్టేస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న, గ్రాని నువ్వేం చేస్తున్నావు? నాకు నాకు చెప్పి ఎవరికో ఉద్యోగం ఇప్పిస్తానని రికమెండేషన్ చేస్తున్నావు? ఇంకెవరికో కాదే, నీ తమ్ముడికి. గ్రాని కాశీ నా తమ్ముడు కాదు. సరే వాడిని తమ్ముడు కాదు, కానీ వాడికి ఉద్యోగం పోయిందంట. ఇప్పుడు వాడు పెద్ద సమస్యలో ఉన్నాడే, వాడికి ఏదైనా ఉద్యోగం ఇప్పించి వాడి సమస్యని తీర్చవే, ఎంత కాదన్నా వాడి నీ తమ్ముడు అని వెనకాలనే జ్యోత్స్న ఆలోచిస్తుంది. తాత నాకు నెల రోజులు టైం ఇచ్చాడు. కాశీగడు మంచి మంచి తెలివైనవాడు, ఉద్యోగం మీద వంద పర్సెంట్ పెట్టి పనిచేస్తాడు. కాశీగాడిని పనిలో పెట్టుకుంటే తాత ఇచ్చిన ఛాలెంజ్ని నేను పూర్తి చేయగలను. అలాగే కాశీ పనిచేస్తున్నాడు కాబట్టి బావ కూడా కాశీగాడి గురించి హెల్ప్ చేస్తాడు. ఖచ్చితంగా తాత అనుకున్నట్టు నేను చేయగలను అని చెప్పేసి గ్రాని కాశీకి జాబ్ వచ్చినట్టే. ఏంటి నువ్వు అంటుంది? అవును, మన ఆఫీస్లో కాశీకి one and half lakh salary ఇచ్చి నేను మేనేజర్గా అపాయింట్ చేస్తున్నాను. వాడికి ఈ విషయం చెప్తే ఎగురు గంతేస్తాడే, ముందు నీ మనోడికి ఫోన్ చేసి చెప్పు అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఇక దశరథ కార్తీక్ చెప్పినట్టు జ్యోత్స్న ఆట కట్టించాలి అంటే నేను జ్యోత్స్నని నమ్మినట్టు నటించాలి. అవును, అలాగే సుమిత్ర మనసుని కూడా మార్చాలి అని చెప్పేసి సుమిత్ర అని దశరథ సుమిత్రని పిలుస్తాడు. ఏమండి మీరేనా? అవును సుమిత్ర, నేను నీ మనసుని అర్థం చేసుకోక నిన్ను చాలా బాధ పెట్టాను. ఇప్పుడు తెలిసిందా మీకు ఆ విషయం? లేదు సుమిత్ర, ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి నువ్వు ఈ ఇంట్లో అందరి అవసరాలను తీర్చావు, అందరినీ కంటికి రెప్పలా చూసుకున్నావు. కానీ నువ్వు ఈ పని చేశావంటే దానికి అర్థం నీ వెనక ఎవరో నిన్ను తప్పు చేయించారన్న విషయాన్ని అర్థం చేసుకోలేకపోయాను.
సుమిత్ర, నిన్ను నేను అపార్థం చేసుకున్నాను. ఏవండి అంత మాట అనొద్దండి, ఇదంతా నేను మన కూతురు కోసమే చేశాను. నాకు అర్థమైంది సుమిత్ర. అందుకే ఇక నుంచి మన కూతురు విషయంలో మనం మంచి నిర్ణయం తీసుకుందాం. జ్యోత్స్నకి త్వరలో పెళ్లి చేద్దాము, మంచి సంబంధం వెతుకుదాం, అన్ని విషయాల్ని తెలుసుకుందాము. ఏవండి మీరు ఇలా జ్యోత్స్న విషయంలో మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉందండి అని చెప్పేసి సుమిత్ర అంటుంది. ఇక అప్పుడే జ్యోత్స్న డాడీ అంటూ దశరథ దగ్గరికి రాగానే సుమిత్ర దశరథని హక్ చేసుకోవడం చూస్తుంది. డాడీ మమ్మీ ఇలా కలిసిపోయారేంటి, వీళ్ళ మధ్య బక్కుమంటే ఎవరు రాచేస్తే ఇలా అయిందేంటి అని అనుకుంటుంది. జ్యోత్స్న ఏంటమ్మా అక్కడే ఉండిపోయావు, లోపలికి రా, మీ మమ్మీ నేను కలిసిపోయామేంటి అని షాక్ అయ్యావా లేదంటే భయపడుతున్నావా? అదేంటి డాడీ అలా అంటున్నావు, మీ ఇద్దరు ఒకటైతేనే కదా నాకు కూడా సంతోషం. మమ్మీ డాడీ అంత ఈజీగా నిన్ను ఎలా క్షమించేశారు? డాడీ అత్తకి క్షమాపణ చెప్పాలన్నావు కదా, మన మన మధ్య సం క్షమాపణలు ఎందుకమ్మా? అందుకే సుమిత్ర మనసు ఏంటో అర్థం చేసుకున్నాను, తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకున్నాను. అందుకే సుమిత్ర విషయంలో నేను ఆలోచించింది తప్పని నాకు అర్థమైంది అని వెనకాలనే, బావా ఏం మాయ చేసావు, డాడీని మమ్మీని ఇలా ఒక్కడు చేసేసావు, ఖచ్చితంగా నువ్వేదో పెద్ద ప్లాన్లోనే ఉన్నావు. నీ ప్లాన్ వర్కౌట్ అవ్వకముందే నేనే ఎలాగోలాగా ఈ ఇంటికి వారసురాలై దీపని శాశ్వతంగా దూరం చేయాలి అని అనుకుంటుంది. ఇక జ్యోత్స్న అలాగే సుమిత్ర దశరథ జ్యోత్స్నని మనిషిగా మార్చాలి, జ్యోత్స్న చేస్తున్న తప్పుల్ని జ్యోత్స్నకి తెలిసేలా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర.